రాలే.
మరి ఎందుకు రారు?
వస్తారు, వాళ్ళకి టైం లేదు కావచ్చు.
టైం లేదా? నీకు కనలేదా వాళ్ళు? పెంచలేదా?
పెంచిర్రు.
మరి వాళ్ళకి బుద్ధి ఎందుకు లేదు?
మా నిజంగా చెప్పాలంటే ఈ కన్నారు కానీ ఈమె మీద ప్రేమే లేదు వాళ్ళకైతే అసలే.
బుద్ధి ఎందుకు లేదు? ప్రేమ లేదు వాళ్ళకు. ఎందుకు వచ్చిండ్రు? ఎందుకు కన్నారు? ఎందుకు నాకు పెంచిండ్రు? నా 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 కొడుకు కోసం పెంచిండ్రా?
అందరికీ నమస్తే, ఎట్లున్నారు మీరు? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ అయితే Shirisha మీద అయితే ఫ్రాంక్ చేద్దామని అంటుంది. ఆమె ఫ్రాంక్ చేస్తుందట.
సరే తీ, సరే తీ, ప్లాన్ చేద్దాం.
చేస్తావా పక్కన?
పక్కా
అదే మీ వాళ్ళు ఎందుకు వస్తలేరు ఏందనేసి అయితే ఆమె అట ఫ్రాంక్ చేస్తుందట. Shirisha ఆరోగ్యం బాగలేదు కదా,
వత్తలేరు మరి, అందుకనే అడుగుతా అడుగుతా ఆ కోడలతో పంచాయతీ పెట్టుకుంటా ఇవాళ.
పెట్టుకుంటావా? అగ్గో ఫ్రాంక్ చేస్తుందంట. ఆమె అయితే పండుకున్నది.
పంచాయతీ పెట్టుకుంటా.
నేనైతే Shirisha ను అమ్మ పిలుస్తుందని అయితే చెప్తా.
Five minutes later.
Shirisha నీకు అమ్మ రమ్మంటాను, నీకు అమ్మ రమ్మంటాను, ఎందుకో రా రాదు. నువ్వు ఇంట్లో పన్నావేంది అమ్మ రమ్మంటాను అంటున్నావు?
ఎందుకు బావా?
నాకేం తెలుసు ఎందుకో.
ఏంటిది అత్తమ్మ రమ్మని చెప్పినావట?
ఏంటి అంటే మరి మీ అవగారు వచ్చిండ్రా?
రాలే.
మరి ఎందుకు రారు?
వస్తారు, వాళ్ళకి టైం లేదు కావచ్చు.
టైం లేదా? నీకు కనలేదా వాళ్ళు? పెంచలేదా?
పెంచిర్రు.
మరి వాళ్ళకి బుద్ధి ఎందుకు లేదు?
మా నిజంగా చెప్పాలంటే ఈ కన్నారు కానీ ఈమె మీద ప్రేమే లేదు వాళ్ళకైతే అసలే.
బుద్ధి ఎందుకు లేదు? ప్రేమ లేదు వాళ్ళకు. ఎందుకు వస్తలేరు?
అట్లా అడుగు.
ఎన్ని ఎన్ని ఇప్పుడు నెల రోజులే నీకు దవాఖానలో తిప్పి మేము ఎంతగానో పెట్టుకోము. మరి ఒక్కసారి అయినా ఒకసారి ఫోన్ చేసి అయినా నా బిడ్డ ఎట్లా ఉన్నది ఏమున్నది అని తెలుసుకోరా?
ఆహా ఇక్కడ ఏట కొత్తనా అంటే ఊరుకొస్తారు ఇక.
ఎవరు కన్నా కన్నారు మరి, ఎవరు కన్నా కన్నారు మరి.
ఆహా ఇక్కడ ఏట కొత్తనా అంటే ఊరుకొస్తారు ఇక.
ఎందుకు వచ్చిండ్రు? ఎందుకు కన్నారు? ఎందుకు నాకు పెంచిండ్రు? నా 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 కొడుకు కోసం పెంచిండ్రా? నా నా కొడుకు కోసం పెంచిండ్రా? ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఒకసారి అయినా బిడ్డ మంచిగా ఉన్నావా, మంచిగా లేచినావా, తిన్నావా, తాగినావా, ఎట్లా ఉన్నావా అని అడుగుతాను రా వాళ్ళు.
ఏమైంది మాట్లాడవేంది నువ్వు?
వాళ్ళు ఏం పనిలో ఉన్నారు అత్తమ్మ?
అంటే
ఏం పని లే- మనకు పని లేదా?
మనకు కూడా పని ఉంది.
మనది కూడా ఆగమైతుంది కదా, పొలం ఆగమైతుంది, అటు చిలక ఆగమైతుంది. మరి ఎన్ని రోజులు తిరుగుతాడు నా కొడుకు నీతోటి?
మౌనమే మేఘమై గుండెలో.
అంటే ఇప్పుడు నీ కొడుకుకి
అంటే మా అంటే అంటే మీ మీ వాళ్ళ ఉద్దేశం ఏంది అంటే మాకేమైనా పని పాట ఏం లేక నీ ఎంట తీసుకొని పోతున్నావు అనుకుంటుర్రా ఎట్లా?
ఆ, మరి ఎట్లా
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మీరు ఎట్లా బతుకుతారు మరి? అడగ తింటారా? నీ కొడుకు అడక తిని దోలు, నీ కొడుకు అడక తిని దోలు.
నా కొడుకు ఎందుకు పోతాడు?
ఆ, మరి కొడుకు బిడ్డ పెద్దగా అయ్యారు, వాళ్ళకి ఎట్లా బతకాలి వాళ్ళు? అది లేదా అమ్మ మరి రా ఎట్లా?
అట్లా కాదమ్మా,
నర్మై గబ్బునాయాల.
అంటే ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోయినాం కదా, వాళ్ళ డాడీ వచ్చిండు, వాళ్ళ అమ్మ వచ్చింది, ఎన్ని రోజులు ఉన్నారు?
ఒక్కసారి అయినా రాను రాని. ఆ, ఒక్క రోజు కూడా వండలే. మరి ఎవరు చాకరీ చేస్తారు మీది?
వచ్చిర్రు, ఏదో చుట్టం చూపుకు వచ్చిర్రు, ఇక చూసి వెళ్ళిపోయిర్రు అంతే.
మరి ఎవరు చాకరీ చేస్తారే?
వాళ్ళ ఇంటికాడ మొత్తం ఆగం అవుతుంటాయి, మన దగ్గర ఏం చేస్తారు బావా? నువ్వు ఉన్నావుగా ఇక్కడ చూడ్డానికి.
అవునే, ప్రేమ లేదని చెప్పరాదు, నీ మీద మీ వాళ్ళకి ప్రేమ లేదు అందుకనే రాలే.
మరి ఒక రోజు ఉంటారా అయ్యవ్వలు?
ప్రేమ లేదనుకుంటారు ఎవరైనా, వాళ్ళ ఇబ్బంది వాళ్ళే పడుతున్నారు.
మరి ఇబ్బంది పడితే మనకి ఇబ్బంది అయితే లేదా ఇక్కడ?
మన మన ఇబ్బంది మనది, మన
మనకు లేదా
మనకి ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది మనది బావా.
అంటే
మరి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోవే.
అంటే ఏంది? నేను ఎందుకు వెళ్ళిపోతా?
మీ వాళ్ళకి ఇంటికి వెళ్ళు
ఆ, వెళ్ళు.
నేను ఎందుకు
వెళ్ళు, ఆడ చూసుకుంటారు వాళ్ళు.
ఆ, మరి ఎన్ని రోజులు సాదాలే మేము?
వెళ్ళిపోవాలి?
నెల రోజులు ఇక్కడ నుంచి అక్కడ ఒక ఇసుర పెట్టవా, ఒక పని చేయవా, పైసలు ఎన్ని పైసలు అయినాయి? ఆ? నీకు నా కొడుకు ఎన్ని రోజులు అయినా చూపెడతాడు దవాఖానలో హాస్పిటల్ తీసుకుపోయి?
నేను కావాలని చేయట్లేనా? కావాలని చేయట్లేనా?
మరి ఎట్లా రోగం నుంచి వచ్చినావా నువ్వు?
ఏం మంచిగా ఉన్నప్పుడు చేయలేదా?
నీకు కన్నది రోగం కన్నదేమో మీ అవ్వ.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకు.
ఉం.
ఇప్పుడు నీ కొడుకుకి ఏం రోగం లేనట్టే అంటాను.
ఆ, మా కొడుకు లేదు మరి.
నాకేం రోగం వచ్చిందని నాకు చెప్పొచ్చిందా రోగం?
లేదే, ఎన్ని రోజుల నుంచి గంటకున్నావే నా కొడుకుకి?
అంటే మా మాకేమైనా రోగం ఉన్నదా?
మాకే ఉన్నది రోగం.
ఎన్ని రోజుల నుంచి ఉన్నావే నువ్వు?
అందుకనే కదా చెప్తున్నావు.
ఆ, ఇప్పుడు ఇన్ని పైసలు అయింది, ఇప్పుడు ఏదైనా ఉన్నదా? ఎట్లా తింటారు, ఎట్లా బతుకుతారే చెప్పు.
అది కాదమ్మా, నేను ఏం చెప్తున్నా అంటే వీళ్ళ అమ్మ ఉన్నది, వీళ్ళ నాన్న ఉన్నాడు, ఒక్క రోజైనా ఫోన్ చేసి అయినా మాట్లాడి రాడు.
ఆ, అదే మా అట్లా వాళ్ళ ఫోన్ లేదాట వాళ్ళకు. ఇప్పియకపోయినా మరి ఫోను మీ అయ్యకు మీ అవ్వకు నాతోని మాట్లాడరా?
ఇప్పి ఒక ఫోన్ ఇప్పి రాదే, అయిపోతుంది పనిలో పని.
ఇంత దూరం ఉన్నది మరి నా బిడ్డ ఎట్లా ఉన్నదని అస్సలే లేదా వాళ్ళకు?
నేను ఇప్పానా? ఎందుకు
అంటే నీతో మాట్లాడాలి కదా, అయినా దీని మీద ప్రేమే లేదు, ఇదేమో వాళ్ళని నేను కోసుకొస్తుంది.
లేదు అసలే. పైసలు అడుగు అంటే కట్నం పైసలు అడగవా?
బాగా నువ్వే బాగా ప్రేమగా చూసుకున్నట్టు.
ఆ? కాదు, ఒక రూపాయి అడగవా? మా ఇట్లా బాధ ఉన్నదాన్ని అడగవా?
అంటే
నువ్వు తేవా? మళ్ళా ఇంట్లో నుంచి పెట్టుడా ఇప్పుడు?
మన బాధకు వాళ్ళకి ఇబ్బంది పెట్టాలా?
ఆ, మరి పెట్టవద్దా? ఎట్లా కన్నప్పుడు కన్నప్పుడు మీకు కన్నారు కదా,
ఎందుకు ఇబ్బంది పెట్టాలి? కన్నప్పుడు పెట్టాలా?
బిడ్డ
పెంచిండ్రు.
వాళ్ళు
కదా,
బిడ్డ కాదా ఈమె?
కన్నారు
బిడ్డ కాదా?
నువ్వు బిడ్డ కదా.
కన్నారు పెంచిర్రు, ఒక అయ్య చేతులు ఇచ్చిర్రు, అయిపోయింది. ఇంకా వాళ్ళేం పెడతారు?
మరి ఆయా చేతులు ఇస్తే వాళ్ళు ఆయా చేతులు ఇస్తే ఇన్ని రోజులు ఆయా చేతులు ఒక నెల నుంచి ఒక్క బిడ్డ ఒక్కసారి ఒక ముక్క అయినా మాట్లాడిందా నీతోటి?
మాట్లాడే అంటే వాళ్ళ దగ్గర సెల్లు లేదు,
ఎందుకు లేదు? సెల్లు సెల్లు లేదా? ఇంత సంసారం చేస్తారు వాళ్ళు,
సెల్లు లేదు వాళ్ళ దగ్గర.
ఇంత పెద్ద సంసారం అంటారు అసలు.
ఇంత సంసారానికి సెల్లు లేదా వాళ్ళకు?
అట్లా కాదమ్మా, ఈమె మీద అసలు వాళ్ళకి ప్రేమే లేదు.
ప్రేమ ఉన్నదా వాళ్ళకు?
ఏ కన్నారు ఇసిపెట్టిరు అంతే.
పారేసిరు కన్నది బడిల నుంచి తెచ్చి నా నా గండంకు నా కొడుకు గండంకు ఇచ్చిండ్రా నీకు?
ఇచ్చిర్రు గతం, ఇక వదిలేసుకున్నారు
ఇచ్చిండ్రు, ఎలా కొట్టిండ్రు?
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటాను.
ఇప్పుడు నా ఇంట్లో ఇన్ని పైసలు అయితే కూడా ఒక్కసారి అయినా వచ్చి మతలబ్ తీసుకుపోదాం అక్క చెల్లె ఎట్లా ఉన్నావా అని అడగతారా?
వదిలేసుకున్నారు.
నీకు అడగతలేరా, నాకు అడగతలేరా?
కనీసం మనకు చేయ అట్లా కాదు, మనకు ఫోన్ చేయకుండా అమ్మగానే చేయాలన్నా వద్దా?
వెళ్ళిపోను. ఏది మరి నాకు కూడా చెత్తలేరు వాళ్ళు.
వాళ్ళ దగ్గర ఫోనే లేనప్పుడు ఫోన్ ఎట్లా చేస్తారు?
మాకు తినేదానికి నేను మూడు తెచ్చి నిలబడతాంది.
ఏమంటావు, ఏం మాట్లాడతలేవేంది నువ్వు?
ఇవాళ తోలురారా, ఇవాళ తోలురా పోయి తోలురా పో.
పోతావా మీ వాళ్ళ ఇంటికి?
నేనెందుకు పోతా? నేనెందుకు పోతా?
మేము ఈడ ఉంచుకోం ఉంచుకోం
ఎందుకు ఉంచుకో? ఎందుకు
ఇచ్చిన కట్నం ఇత్తలేడా, ఇన్ని ఒప్పుకున్నాడు.
అంటే అంతే.
ఇప్పుడు దా ఒక పైసలు ఇయ్యడా, ఏం చేయడా?
నీకు ఇప్పుడు కట్నం కావాలా?
అంతే మరి ఊటిగా ఎట్లా ఇప్పుడు కాదు కట్నం అయితే మరి నీ కట్ నీకు పానంకు ఎవరు పెడతారు?
నా పానమే బాగలేదంటే నేను పోయి కట్నం తీసుకొని రావాలా నీకోసం?
ఎక్కడి నుంచి పెడతావు?
ఎవరు పెడతారు? మీరే పెట్టాలి, మీరే పెట్టాలి.
ఎన్ని రోజులు కష్టం చేసినావు నువ్వు?
ఎవరు పెడతారు?
ఎన్ని రోజులు పెట్టినావు మాకు కష్టం చేసి అత్త మామలకు ఎన్ని రోజులు పెట్టినా అని నీకు ఉంచుకోవాలి. పో
నేనెందుకు పోతా?
వెళ్ళిపో నువ్వు. వెళ్ళిపోయి నీ నాయనకు మీ అమ్మకు తీసుకొని రాపో. ఒకనాడు రెండు రోజులు, ఇప్పుడు రెండు నెలల పదిహేను రోజుల నుంచి ఒకటే పండుకుడు ఒకటే పండుకుడు మొత్తం దాఖలనే పెట్టినావు. ఇన్ని పైసలు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టినావు. ఇంకా ఎంతకన్నా పెడతావు? ఇంకా నొప్పి తొక్క కదట, ఇంకా నొప్పి తొక్కదా? ఆసు ఆసుంటి నొప్పి.
అట్లా కాదు కానీ ఇప్పుడు తోలరా వాళ్ళమ్మ ఈమెకు.
తోలిరాపో తోలిరాపో
ఏ నువ్వు పా నువ్వు పా
నేనెందుకు వస్తా?
తోలిపో
నువ్వు పా
నేను రాను, నేను రాను,
పో తీసుకోపో తోలిరాపో.
నువ్వు రెడీగా, నేను తొలుతా.
వాళ్ళ ఇంటికాడ తోలి వస్తేనే
ఏ నేను
అరే
వాళ్ళకు బుద్ధి వస్తుంది.
రానా?
ఏంది
పో
అరే నాకు ఇటు గుంజకు, అసలు నా పానం మంచిగా లేదు, నువ్వేంది అట్లా చెప్తున్నావు?
పానం మంచిగా లేదని నీ అయ్య
మీ వాళ్ళ ఇంటికి పో, వాళ్ళు చూపిస్తారు
నేనెందుకు పోతా?
కాదు కానీ నీ అయ్యవాకు చూపెట్టు అను చూపెట్టు
చూపిస్తారు వాళ్ళు.
ఎందుకు పోతా?
అను. మేము రెండు రోజులు చూపెట్టినాం.
అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా మీ వాళ్ళు, చూపిస్తారు కదా.
ఆ మాట్లాడితే అబ్బా నీకు నా నోట్ల మాటలే రావు నీకు.
నాకు మాటలు వస్తాయి కానీ లెక్క ప్రకారంగా వస్తాయి.
అయ్యో అయ్యా వాకేలే మాట్లాడతావా నువ్వు?
నీకా?
అగ్గో అంటే ఇగో అట్లా కాదు, అట్లా కాదమ్మా.
కానీ నాకు ఇయ్యాలి, నాకు చేయాలి, నాకు బాగా చేయాలి అని ఉండేది నీకు. అదే
వీళ్ళు ఏమనుకుంటారు అంటే మనం వాళ్ళ అమ్మ నాన్న ఎంత మనల్ని తక్కువ చేసినా వాళ్ళ అమ్మ నాన్నని అనుకో, వాళ్ళ అమ్మ నాన్న కోరికలే మంచి కోరుకుంటుంది.
అదే వాళ్ళే మంచిగా ఉండాలి, వాళ్ళే కోరుకుంటుంది, వాళ్ళే మంచిగా ఉండాలి.
మనం ఆగమైనా ఏం కాదు.
మనకు అస్సలే వద్దు. ఎందుకు వాళ్ళ రూపాయి వద్దు మనకు. కానీ ఇక్కడ కష్టపెట్టాలి అత్త మామకు మొగనికి కష్టపెడితే నాకు పెడితేనే ఉంటారు, నేను తింటేనే ఉంటా, ఇట్నే పండుకుంటా అని అంటారు.
వా ఓ బాగా తింటూనే ఉన్నా, నువ్వు పెడుతూనే ఉన్నావు.
ఇంకేంది మరి బాగా పొడుగు చేసినావు నువ్వు.
నువ్వు కనుక పెడతాను
మా మాకు సాధిన పొడుగు చేసినావు,
అంటే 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 మా వాళ్ళ సంపాదించిన ఆస్తి తింటలేవు ఏంది?
అంటే
తింటలేవు ఉట్టికే.
ఆ తింటానా, బాగా తింటానా.
మీ అవ్వగారు ఇంటికాడ నుంచి తెచ్చినావా? ఎన్ని కష్టం తెచ్చినావు, ఎన్ని లక్షలు తెచ్చినావు?
ఆ నువ్వు వచ్చినప్పుడు మీ అవగారింటికాడ నుండి ఎంత తీసుకొచ్చినా?
తెచ్చినా నేనే. నేను ఆ వెనకట కాలంలో
అంటే అంటే మా అంటే
నేనేం
వెనకట
మా అంటే
తీసుకురావాలి మరి?
కాలంలో నాకు ఇచ్చిండ్రు.
మా అమ్మ ఏం సంపాదించలేదు, ఏం లేదు, ఖాళీగా ఉన్నది అనుకుంటున్నావా?
నా అంతా సంపాదించిన అదే నువ్వు.
నేను సంపాదించాలా? ఇప్పుడు నేను బతకడమే కష్టం అవుతుంది.
ఏ అదంతా కాదే, అదంతా లొల్లి మనకెందుకు. కానీ ఇప్పుడు నువ్వు మా ఇంటికాడ ఉంటావా, మీ వాళ్ళ ఇంటికి పోతావా? అది ఒక్కటి చెప్పు మాకు.
పో, వెళ్ళిపో,
నేను ఇక్కడనే ఉంటా, మా వాళ్ళ ఇంటికి నేనెందుకు పోతా చెప్పు?
పోవాలి.
ఎందుకు
పోవాలి.
ఎందుకంటే ఎందుకు పోవాలంటే నీకు కనలేదా వాళ్ళు?
ఎందుకు పోవాలి?
ఏమో
కన్నారు
కన్నారు కాబట్టి పో, నెల రోజులు ఉండిరా, వాళ్ళకు కూడా అర్థమవుతుంది నీకు ఎంత పెడతారు ఎందుకు కథ అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఇప్పుడు వాళ్ళకి అర్థం కావట్లేదా?
కన్నారు కానీ వాళ్ళు పెంచిర్రు, కన్నారు, పరా ఇల్లు పట్టించిర్రు. వాళ్ళకి రోగం వచ్చింది, నొప్పి వచ్చింది అని మతలబుకు వస్తాన్రా. వస్తారు. ఆ ముచ్చట అని రాదు మరి.
వచ్చిర్రా మతలాపుకి వచ్చిర్రా?
మా అత్త మా వాళ్ళు తిడతారు, నా మొగడు తిడతాను అని
వస్తారు.
అది కాదు, కనీసం ఫోన్ కూడా చేయలే వాళ్ళు, ఫోన్ కూడా చేస్తలేరు.
చెప్పు రాదు. ఫోన్ కూడా చేయదాని గతి లేదా మీ అవ్వగారుకు?
ओ काय करतो
ఫోన్ కూడా చేయలే,
మీ అవ్వగారుకు గతి లేదా?
మీరు చూడండి అత్త, నాతో కూడా పెడతారు.
ఫోన్ కూడా చేయలే.
और बाधा
మతలబ్ కూడా రాని వాళ్ళు ఫోన్ అయినా మాట్లాడాలన్నా వద్దా?
ఫోన్ అయినా చేయరా? ఫోన్ గతి లేదా మీ అవ్వగారుకు?
तू पाणी बजाय।
అవునమ్మా, కనీసం ఫోన్ అయినా చేయాలన్నా వద్దా?
ఆ ముసలిది అయినా తిడుతుంది, నీకు సిగ్గు ఎందుకు లేదే?
ఇదంతా ఫ్రాంక్ ఫ్రాంక్ చేసింది అమ్మ. ఫస్ట్ ఫస్ట్ ఫ్రాంక్ ఆదరా కొట్టింది.
సిగ్గు లేదా నీకు? మీ అవ్వగారికి ఒకసారి ఫోన్ చేపించి మంచిగా చేసి
Okay okay, bye bye friends అందరికి. ఇది ఫ్రాంక్ వీడియో అమ్మకి.
మీరు అందరూ అనుకోని చేసిర్రా?
అనుకోని కాదు.